హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలండి. అందులో ఈరోజు అత్యంత పవిత్రమైన రోజైన ముక్కోటి ఏకాదశి లేకపోతే వైకుంఠ ఏకాదశి నాడు కాబట్టి నా ప్రేక్షకులందరికీ వై ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. మనం ఇలాంటి పవిత్రమైన రోజు నాడు దాని తాలూకు ప్రాముఖ్యత చెప్పుకోవడం ఈ మధ్యకాలంలో నా వీడియోస్లో చూస్తున్నారు కదండి. అందుకని ఈ రోజు నేను ధనుర్మాసం యొక్క విశిష్టత ఒక కొంచెం సేపు, ఏకాదశి నాడు విశిష్టత కొంచెం సేపు చేసి ఈ వీడియోని ముగిస్తాను. అయితే ఈ ధనుర్మాసం అనేది హిందూ సాంప్రదాయ ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి మొదలుకొని మకర సంక్రాంతి వరకు ఉండే మాసాన్నంతటిని ధనుర్మాసం అని అంటారండి. మనకి కార్తీక మాసంలో శివుడికి ఎలాగైతే పూజిస్తామో, శ్రావణ మాసంలో మహాలక్ష్మికి ఎలాగైతే పూజిస్తామో, ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని అంతే వైభవంగా పూజిస్తామండి. ఈ మాసం అంతా శ్రీ మహావిష్ణువుని జపించుకుంటూ ధ్యానించుకుంటూ ఉంటే కోటి జన్మల ఫలితం వస్తుందని నానుడి. అట్లాగే ఈ ధనుర్మాసంలోనే మనం తిరుప్పావై పారాయణం అంటే మన పారాయణం కానీ శ్రీవ్రతం కానీ చేస్తూ ఉంటారు. అంటే మన కార్తీక మాసంలో కార్తీక పురాణం ఎలాగైతే అధ్యయనం మొదటి రోజు అధ్యయనం ఒకటి రెండు మూడు అలా వరుస పెట్టి ఉంటాయో, ఈ మాసం అంతా తిరుప్పావై పారాయణం కూడా చేస్తూ ఉంటారండి. అలాగే ఈ ధనుర్మాసంలో శుభకార్యాలు నిషిద్ధం, అంటే గృహప్రవేశాలు కానీ వివాహాలు కానీ నిషిద్ధం. అదేంటి ఇంత పవిత్రమైన మాసం అన్నారు, ఇవన్నీ ఎందుకు నిషిద్ధం అని అంటే, ఈ మాసం అంతా శ్రీ మహావిష్ణువుకు అంకితమయ్యి ఆయన ధ్యానంలోనే మనం గడపాలనే ఉద్దేశంలో కేవలం వివా శుభకార్యాలు పక్కన పెట్టి భగవన్నామ స్మరణలో మనం కైంకరం అవ్వాలని ఈ నెలంతా శుభకార్యాలు నిషిద్ధం. అంతేగాని చెడు మాసం అని కాదండి. శ్రీ మహావిష్ణువుని పూజించి ఈ మాసం అంతా ఆయనకు అంకితం ఇవ్వాలన్న ఉద్దేశంలోనే శుభకార్యాలు నిషిద్ధం పెట్టారు. అలాగే ఇలాంటి మా ధనుర్మాసంలో వచ్చే ప్రాముఖ్యమైన రోజు వైకుంఠ ఏకాదశి. అదేనండి ఈరోజు ముక్కోటి ఏకాదశి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఓపికన్నంత వరకు ఎవరైనా ఉపవాసాలు చేయగలిగితే రోజు మొత్తం ఉపవాసం చేసి సాయంత్రం పూట గోధుమ నూక ప్రసాదంతో ఆరగిస్తుంటారు. మరుసటి రోజు ద్వాదశి నాడు తులసి కోటకు పూజ చేసుకొని ఉపవాస దీక్షను విరమించుకొని భోజనం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఆరోగ్య రీత్యా చాలామంది అంతంతసేపు ఉపవాసాలు ఉండలేని వాళ్ళు కేవలం ఒక ఒంటి పొద్దు అని చెప్పి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూట ఇంత పలహారం చేసి మరుసటి రోజు తులసి పూజ చేసుకుని ద్వాదశ పూజ చేసుకుంటే ఈ వైకుంఠ ఏకాదశి ఫలితం దక్కుతుంది. అయితే మీరు అనొచ్చు, అది కూడా చేయలేని వాళ్ళు ఉంటారు చాలామంది, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్య రీత్యా అవనివ్వండి, ఉద్యోగ రీత్యా అవనివ్వండి. సో అలాంటి వాళ్ళు కూడా ఏమీ ఇబ్బంది పడకుండా కేవలం ఒకవేళ మనకి ఏదైనా నీరసం వస్తున్నప్పుడు ఒక పండో ఒక ఫల పలహ పాలో తీసుకుంటూ మనం మన ఉపవాసాన్ని మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది అయితే ఈ ఈ ఉపవాసం దీక్ష ఏంటి అని అంటే అనుకున్నారు అని అంటే ఆల్మోస్ట్ చిన్న కథ ఏంటి అంటే, మురా అనే రాక్షసుడు శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేస్తున్నప్పుడు బియ్యంలో దాక్కున్నారట మురా అనే రాక్షసుడు. అందుకని ఈరోజు మనం బియ్యాన్ని అంటే బియ్యం ఐటెం అంటే రైస్ ఐటెంని అవాయిడ్ చేయాలి అన్న ఉద్దేశంలో మనం ఉపవాస దీక్ష చేస్తే మంచిది అని అంటారు. అయితే వితండవాదులు చపాతీ తినచ్చా ఇంకొకటి తినచ్చా అన్నది కాదు, మన మనకి పురాణాల్లో ఏం చెప్పారో అది నేను మీకు చెప్తున్నాను. అందుకే చెప్పాను, ఒకవేళ ఉపవాసం ఉండలేకపోతే పళ్ళు ఫలాలు తినండి, పనేం అదే పళ్ళు పాలు తాగండి, ఏం కాదనలేదు. కాకపోతే రైస్ ఐటెంని అవాయిడ్ చేయండి. అలాగే మనకి తిరు మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ఈ పాటికి చాలా న్యూస్ వస్తూ ఉంటుంది. ఈరోజు ఈరోజు కదండి, నిన్నటి నుంచి మనకి తిరుమల దేవస్థానంలో శోభాయమానంగా మొత్తం మొత్తం అంతా లైటింగ్స్ తోటి చాలా అద్భుతంగా ఉంది. నేను ఆ టీవీ చూస్తున్నప్పుడు కానీ వీడియోస్ చూస్తున్నప్పుడు చాలా బాగుంది. ఎందుకంటే ఈరోజు ఉత్తర ద్వారాలు తెరుస్తారండి ప్రతి ఆలయంలోని, మేజర్ ఆలయాల్లో. ఆ ఆ టైంలో మనం ఆ అయ్యవారిని దర్శించుకుంటే మన జన్మ ధన్యం అన్న ఉద్దేశంలో చాలామంది తిరుపతి పెద్ద పెద్ద ఆలయాలకు వెళ్తూ ఉంటారు. అయితే ఇలాంటి వాటిల్లో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇదే పవిత్రమైన దినం నాడు లాస్ట్ ఇయర్ స్టాంపేడ్ జరిగి కొంత అపశృతి జరిగి కొంచెం మంది కాలం చేశారు. మనం వెళ్ళేది దేవ దైవ సన్నిధి, దేవుణ్ణి ధ్యానించుకోవాలని వెళ్ళినప్పుడు ఇలాంటివి ఏమైనా జరిగితే చాలా బాధ ఉండిపోయి కాలకాలానికి ఒక మచ్చ ఉండిపోతుంది. అందుకని కొంచెం ఇలాంటి వాటిలో ఒకవేళ వెళ్ళగలిగి మీకు కంఫర్ట్ లెవెల్ ఉండి నడు వెళ్ళగలిగితే ఫైన్, లేకపోతే భగవన్నామ స్మరణం ఇంట్లోనే చేసుకొని ఈ రోజంతటిని గడపండి. కుదిరితే వెళ్ళండి, కుదరకపోతే బాధపడి అయ్యయ్యో అని మాత్రం అనుకోవద్దు. నాకు తెలిసి ఇదేనండి చిన్న కథ, దాని తాలూకు ప్రాముఖ్యత. ఈరోజైతే నేను ఆల్మోస్ట్ ఉపవాసం, నేను మా పాప ఇద్దరు ఉపవాసం అండి. సాయంత్రం టిఫిన్ చేస్తానని చెప్పాను, ఎందుకంటే రాత్రి రాత్రి వరకు ఉండి ప్రసాదం తిని మళ్ళీ నేను వర్క్ చేసుకోవడం అంటే నాకు కొంచెం కష్టం. అందుకని నేను మా పాప ఇద్దరు ఏమనుకున్నామంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం టిఫిన్ చేసుకుని తిందామని డిసైడ్ అయ్యాము. మా హస్బెండ్ జర్నీ చేస్తున్నారు కాబట్టి ఆయన మరి ఆ జర్నీలో తింటారో తినరో పాపం ఆయన ఇష్టం, ఎందుకంటే మనం ఇబ్బంది పెట్టలేము. మేమిద్దరం అయితే అలా డిసైడ్ అయ్యాము. అండ్ నేను ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ పూజ చేసేసుకున్నాను కదండి, ఎందుకంటే ఇప్పుడు మీకు ఇది మార్నింగ్ నేను వీడియో చేస్తున్నప్పటికీ నాకు తెలిసి ఇది six thirty in the morning అండి. Six thirty in the morning already నా పూజ అయిపోయింది. నేను ఈ వీడియో లాస్ట్లో ఆ పూజ గ్లిమ్స్ చిన్నది పెడతాను. సాయంత్రం పూజ మళ్ళీ ఇంకొంచెం గ్రాండ్గా తులసి దగ్గర తులసి కోట దగ్గర చేసుకుని రేపు మేము మళ్ళీ కంప్లీట్గా ద్వాదశి పూజ చేసుకుంటామండి. ఇలా ఈ విశిష్టత చెప్పే దాంట్లో నాకు ఏదైనా తప్పు తెలిసి తప్పు చేసినా, ఒకవేళ తప్పు ఏదైనా చెప్పినా, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉన్నా కూడా మీరు ఎవరైనా తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఏమైనా తప్పు దొర్లితే ప్లీజ్ క్షమించండి.
ఇదిగోనండి, నేను ఉదయం చేసుకున్న పూజని ఇందులో మీకు చూపిస్తున్నాను.
Please do watch and subscribe, hype and comment to Ultimate Usha channel. ఉంటానండి.